కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీవారి ఆలయ ముందు భాగంలో ప్రతినిత్యం కూడా స్వామివారికి ఊంజల మండపంలో దీపాలంకరణ, సహస్ర దీపాలంకరణ సేవ ఎంతో వైభవంగా కొన్ని సంవత్సరాలుగా చేస్తూ వస్తున్నారండి. ఇటీవల దాన్ని మరమ్మతులు చేపట్టాలని చెప్పని ఆ ఊంజల మండపాన్ని పక్కకు మార్చి అక్కడ సహస్ర దీపాలంకరణ సేవని చేసేవారు. ఇప్పుడు ఏకంగా దాన్ని తీసుకుపోయి వైభవోత్సవ మండపంలో ప్రతినిత్యం కూడా ఈ సహస్ర దీపాలంకరణ సేవ చేయడంతో అక్కడ కేవలం టికెట్లు ఉన్న భక్తులు మాత్రమే లోపలికి పోయి ఆ మండపంలో చూసేసి వచ్చేస్తున్నారండి. అలా కాకుండా గతంలో ఏ విధంగా అయితే ఆ ఊంజల మండపంలో ఎంతో బ్రహ్మాండంగా ఆ భక్తులంతా కూడా ఆ టికెట్లు ఉన్న వాళ్ళే కాకుండా ఆ స్వామివారి దర్శనానికి వచ్చి బయట టికెట్లు దొరకని వాళ్ళు కూడా ఆ రోజు ఊంజల సేవలో సాయంత్రం పూట స్వామివారిని ఆ ఉయ్యాలు ఊపుతూ ఉంటే కన్నుల పండుగగా ప్రతి ఒక్క భక్తులు కూడా దర్శించుకునేవారండి. అలాంటిది ఈరోజు వైభవోత్సవ మండపంలో ఎందుకు మార్చారో తెలియడం లేదు. వర్షాలు పడినప్పుడు అక్కడ ఇబ్బందికరంగా ఉందని చెప్పి గతంలో దాన్ని తీసుకుపోయి వైభవోత్సవ మండపంలో నిర్వహిస్తున్నారు. ఇప్పుడు వర్షాలు లేవు. వర్షాలు లేనప్పుడు ఖచ్చితంగా ఆలయ ముందు భాగంలో ఊంజల సేవ అనేది యథావిధిగా పాత పద్ధతిలో కొనసాగించాలని చెప్పని నేను టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారికి, ఈఓ అనిల్ కుమార్ సింఘాల్ గారికి, అడిషనల్ ఈఓ వెంకయ్య చౌదరి గారికి, తిరుపతి జేఈఓ వీరబ్రహ్మం గారికి నేను స్వామివారి భక్తునిగా విజ్ఞప్తి చేస్తున్నా. భక్తులందరూ కూడా ఈరోజు దర్శనం లేకపోయినా ఆ ఊంజల సేవ సాయంత్రం పూట జరుగుతా అంటే నిత్య కళ్యాణం, పచ్చతోరణం, కలియుగ వైకుంఠం, కన్నులు తృప్తిగా ఆ స్వామివారిని దర్శించుకునేవారండి. అలాంటిది ఈరోజు వైభవోత్సవ మండపంలో నాలుగు గోడల మధ్య జరపడంతో ఆ ప్రాంతమంతా కూడా కళావిహీనంగా మారిపోయింది. దానికి తోడు ఇప్పుడు అక్కడ ఏదైతే ఊంజల సేవ మండపం నిర్వహిస్తా ఉన్నారో గతంలో అక్కడ మరుగుదొడ్ల నిర్మాణం చేపడుతున్నారు. దయచేసి ఆ మరుగుదొడ్ల నిర్మాణాన్ని ఆపండి. గతంలో 1000 కాళ్ళ మండపం ఉండేదండి అక్కడ. ఆ మండపాన్ని ఎందుకు తొలగించారయ్యా అంటే అది భక్తులకి సౌకర్యంగా ఉత్సవాలు జరిగినప్పుడు భక్తులంతా కూడా అక్కడ కూర్చొని ఆహ్లాదకరంగా స్వామివారి గోపురాన్ని చూస్తూ అక్కడ జరిగే వాహనాలను దర్శించుకునేదానికి వీలుగా ఉంటుందని చెప్పి 1000 కాళ్ళ మండపాన్ని తొలగించేశారు. మరి 1000 కాళ్ళ మండపాన్ని తొలగించిన ఆ స్థలంలో ఒక పక్క నాద నీరాజనం ఉంది. అద్భుతంగా ప్రతిరోజు కూడా అక్కడ నృత్య ప్రదర్శనలు, అన్నమయ్య కీర్తనలు ఆలపిస్తూ ఉంటారు, ప్రపంచమంతా చూస్తూ ఉంటారు. దానికి ఊంజల మండపానికి మధ్యలో ఇప్పుడు మరుగుదొడ్ల నిర్మాణం చేపట్టారండి. దయచేసి దానిని నిలపండి. ఎక్కడన్నా మరొక చోట మరుగుదొడ్ల నిర్మాణం చేపట్టండి. అక్కడ అపరిశుభ్రమైనటువంటి వాతావరణాన్ని, కలుషితమైనటువంటి వాతావరణాన్ని తీసుకురావద్దని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఒకవేళ మరుగుదొడ్లే అవసరమైతే రామ్ బగీచా ముందర దండిగా ఉన్నాయండి. కాబట్టి ఊంజల మండపం కాడే మరుగుదొడ్ల నిర్మాణాన్ని వెంటనే నిలుపుదల చేయాలని నేను విజ్ఞప్తి చేస్తున్నానండి.